ఎందుకు ఇప్పుడు అంత పండగ అనేసా సంక్రాంతి?
దేవునికి ఆ, పండగ ఆ, భోగి అని సెలబ్రేషన్స్.
ఆ, భోగి ఆ, ఓకే.
పూలు కట్టాది అమ్మ. ఇవి జాజి పూలు మంచిగా కట్టింది పూలదండ చూడండి.
జాజి పూలు అయ్యే జాజి పూల బంతి పూలా బ్రో?
ఆ, జ- జాజి పూలు బ్రో ఇవి.
చామంతి పూలు అయ్యి.
ఆ, చామంతి పూలు వైట్ బాగా మంచిగా కట్టింది అవ్వ.
ఆ, ఆ, ఓకే.
ఇవి పసుపు కొమ్ములు అన్నమాట.
ఆ,
ఇవి ఆ, పూజ పీజీకి కానీ ఇళ్ళకి కానీ కట్టుకుంటే చాలా మంచిది అనమాట.
ఉమ్,
ఇటురా బ్రో. ఇది యాపాకు అమ్మవారి చెట్టు.
ఉమ్, ఉమ్.
ఇది దీని పేరు ఏం పేరు గుర్తుకు రావట్లేదు.
తంగడాక?
ఆ, తంగడాకు.
ఉమ్.
ఇది చాలా మంచిది.
దేనికి బ్రో?
ఆ, ఆ, ఏమన్నా దో దోషాలు అవి ఎలా ఉంటే పీజీ ఇళ్ళకి కట్టుకుంటే చాలా మంచిది అనమాట.
ఉమ్. ఆహా.
ఇది గురుగాకు.
ఉమ్.
ఇది మోస్ట్ పవర్ఫుల్. ఇది శివునితో సమానం.
ఇది గురుగాకు.
ఆ, గురుగాకు.
ఓకే.
ఆ, ఇది ఆబాకు అనమాట.
ఉమ్.
ఏమున్నాయి?
చూస్తానమ్మా.
ఫోటో పెడతా ఉన్నారు.
ఏ అమ్మా, ఇదేం తప్పు కాదులేమ్మా, <laughs> తెలుసుకుంటున్నాం అంతే. టెంకాయలు ఇవి చెరుకు గడలు.
ఆ, ఇవి చె- చెరుకు గడలు. ఆ, ఇవి చెరుకు గడలు ఫెస్టివల్ కదా, తీపి అనమాట.
చెరుకు గడలు ఎందుకు బ్రో? ఉమ్? పంపా ఆడికి పంపా బ్రో. ఈ సంక్రాంతికి స్పెషల్ ఏంది బ్రో అసలు?
సంక్రాంతికి భోగి మంట బ్రో స్పెషల్.
ఆ, భోగి మంట.
ఈడ అవును, కూరగాయలు ఉన్నాయి.
ఈడ అన్ని కూరగాయలు ఉన్నాయి. ఈడ పసుపులు ఉన్నాయి బ్రో.
ఆ, పసుపు కొమ్ములు ఉన్నాయి.
ఈడ ఆ, విడిపూలు ఉన్నాయేమో అడుగు.
ఆ, విడి పూలు.
ఆ? విడిపూలు లేవు అనుకుంటా. ఈడ కూడా గురుగాకే కదా?
ఈడ కూడా గురగాకు, పసుపు కొమ్ములు, చెరుకు గడలు,
ఇవి జంచుగడ్డలు.
ఆ, జంజుగడ్డలు, టెంకాయలు అదే అనమాట.
ఆ,
అలాగే ముందుకు పోదాం. ఫెస్టివల్ బాగా మంచిగా జరుపుకుంటున్నారు బెంగళూరు.
చెప్పు. చాలా సంతోషం అంటే ఎందుకని బ్రో? ట్రాఫిక్ తగ్గిందనా? ఏ విధంగా నీకు సంతోషం?
ట్రా ట్రాఫిక్ ట్రాఫిక్ తగ్గింది, బాగా ప్రశాంతంగా ఉంది, క్లైమేట్ మంచిగా ఉంది.
ఉమ్, ఉమ్. ఓకే. విడిపూలు అంటే విడిపూలు లేవన్నారు.
అరటిపండ్లు
అరటిపండ్లు దేనికి బ్రో?
Hundred kilo hundred kilo fifty.
ఏం బ్రో?
Ready ಇದೆ.
ఒక హాఫ్ కిలో.
హాఫ్ కిలో చాలా.
ఎంత అంట బ్రో? ఎంత అంట?
ఎంత బ్రో?
యాభై.
యాభై.
కవరు నీకు కావాలా బ్రో?
వీళ్ళు నుంచి తెస్తారు? మండి నుంచి తెస్తారా అరటికాయలు? ఉం?